జొన్న బియ్యము వినియోగం కంటే లక్ష రెట్లు మెరుగు. బియ్యము అనారోగ్యాన్ని తెచ్చిపెడితే జొన్న ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. జొన్నని మనం రొట్టెల రూపాన్ని తీసుకోవచ్చు, జొన్న అన్నం కూడా వండుకోవచ్చు. ఈ విధంగా ఈ జొన్నలో ఉండే ప్రయోజనాలు తెలిస్తే దాన్ని వదిలిపెట్టరు. షుగరు వ్యాధి ఉన్న వాళ్ళకి జొన్న ఎంతో శ్రేష్టము, ప్రశస్తం. షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో చక్కెర స్థిరీకరణ జరుగుతుంది. దీంట్లో ఉండే మాంసకృత్తులు, జొన్నలో కేవలము పిండి పదార్థమే కాకుండా మాంసకృత్తులు ఉండటం, ఆ మాంసకృత్తులు రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా నివారించి అంటువ్యాధులు ప్రబలకుండా శరీరాన్ని కాపాడుతుంది. దీంట్లో పీచు చాలా ఎక్కువ ఉంటుంది. ఈ పీచు వల్ల జీర్ణ ప్రక్రియ క్రమబద్ధంగా జరుగుతుంది, అజీర్తిని నివారిస్తుంది. కనుక ఈ జీర్ణశక్తిని క్రమబద్ధీకరించి అజీర్తి లేకుండా చేసి జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా కాపాడుతుంది. దీంట్లో రకరకాల ఖనిజ లవణాలు, విటమిన్లు ఉన్నాయి. ఇనుము, calcium, phosphorus, copper, magnesium, zinc, పొటాషియంతో పాటు విటమిన్ల పరంగా బి కాంప్లెక్స్ విటమిన్లైన B one thiamine, B two riboflavin, B three niacin, vitamin E, folic acid. చూసారా, ఎన్ని విటమిన్లు ఖనిజ లవణాలు జొన్నలో ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్లు కూడా సమృద్ధిగా ఉన్నాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తుంది జొన్న. గుండె కండరాల యొక్క పటుత్వాన్ని పెంచుతుంది. దీంట్లో ఉండే మెగ్నీషియము గుండె కండరాల పటుత్వాన్ని పెంచడమే కాకుండా మెదడు, నరాలు, వెన్నుపాము యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. గుండె కండరాలకు రక్త సరఫరా సమృద్ధిగా జరగటం ద్వారా హార్ట్ అటాకు, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. వృద్ధాప్యంలో ఎముక పెళుసుదనం వస్తుంది. వృద్ధులు తింటే పురుషులు స్త్రీలు కూడా ఎముక పట్టుత్వము వచ్చి పెళుసుదనం పోయి సులభంగా ఎముకలు ఇరగకుండా నివారిస్తుంది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి రాకుండా కూడా కాపాడుతుంది. కాల్షియం ఉండటం వల్ల ఇది గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు కూడా ఎంతో మేలు చేస్తుంది. దీంట్లో ఏదైతే శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నివారించే శక్తి జొన్నకుంది. దీంట్లో ఉండే మెగ్నీషియం ప్రభావం వల్ల ఈ మెగ్నీషియము నరాల పట్టుత్వానికి దోహదపడుతూ నరాల బలహీనత లేకుండా, అరిచేతులు అరికాళ్ళు మంటలు లేకుండా మెదడు పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. మెదడులో దీని ప్రభావం ఏంటంటే మేధో సంపత్తిని పెంచుతుంది, ఏకాగ్రతని, జ్ఞాపక శక్తిని పెంచి చిరాకు లేకుండా చేస్తుంది. మెదడు నుంచి పంపిన సంకేతాలు వెన్నుపాము ద్వారా, నరాల ద్వారా కండరాలకు త్వరితగతిన ఆ సిగ్నల్స్ చేరటానికి మెగ్నీషియం ఒక కీలకం. దీంట్లో ఇనుము ఉంది. ఇనుము రక్తహీనతను నివారిస్తుంది. మహిళలకి ప్రతి నెల పీరియడ్స్ సమయంలో రక్తం పోతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి రక్తహీనత వచ్చే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు, బాలి బాలి బాలింతలకు కూడా రక్తహీనత వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి జొన్న తినటం ద్వారా రక్తహీనత పోతుంది. పిల్లల్లో పొట్టలో పురుగులు ఉంటాయి. నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకె పురుగు. ఈ కొంకె పురుగుని హుక్కువము చిన్న పేగు గోడకు తగులుకుని రక్తం పీల్చేస్తూ ఉంటుంది, రక్తహీనత వస్తుంది. అటువంటి రక్తహీనతను నివారించే గుణం ఉంది. పిల్లలకి పొట్టలో పురుగులు ఉన్నాయని అనుమానం వచ్చినప్పుడు జెంటెల్ ఆల్బెండజోల్ అనే, మరీ చిన్నపిల్లలైతే సిరప్పు, పెద్దవాళ్ళైతే albendazole Zentel four hundred milligram వరుసగా మూడు రాత్రులు చప్పడిస్తే పొట్టలో ఉంటే పురుగులుంటే చచ్చిపోతాయి. దీనివల్ల ఎటువంటి అనర్థము నష్టము ఏ లేదు కనుక ఉంటే చచ్చిపోతే, లేకపోయినా నష్టం లేదు.
ఇది చప్పడించటం వల్ల దీనివల్ల ఏ రకమైన అనర్థం లేదు, మంచి జరుగుతుంది. కనుక పొట్టలో పురుగులు ఉన్నాయా లేదా అని లాంఛనంగా మల మలం పరీక్ష చేసి గుడ్లు ఉన్నాయా, పురుగు ఉందా లేదా చూడవలసిన అవసరం లేదు. మల ద్వారము చుట్టూ ఎవరికైతే దురద ఎక్కువగా ఉంటుందో, అది కూడా దురద రాత్రిపూట వస్తుందో అది నుసి పురుగు వల్ల వస్తుంది. ఆ విధంగా రక్తహీనతను కూడా నివారించే గుణం ఉంది. కనుక జొన్న రొట్టె, జొన్న అన్నం వరి అన్నం కంటే ఎంతో శ్రేయస్కరమైన ఆహార పదార్థం. ఈ ఆరోగ్య ప్రయోజనాలు పొందాలంటే మనం జొన్న వినియోగం, రొట్టె కానీ జొన్న అన్నం కానీ వినియోగించటము ఎంత అందరికీ, పిల్లలకి, పెద్దవాళ్ళకి, గర్భవతులకు, బాలింతలకు, వృద్ధులకు అందరికీ మేలు చేసేది జొన్న అన్నము, జొన్న రొట్టె.